ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ గురు చరణారవిందాభ్యాం నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ధర్మో రక్షతి రక్షితః. మన యొక్క సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ రక్షించుకున్నట్లయితే మన యొక్క ఆచారాలు సాంప్రదాయాలని మనం గనక నిత్యము ఆచరిస్తూ దైవానుగ్రహాన్ని పొందటానికి జపరూపేణ, నామరూపేణ, స్తోత్రరూపేణ, హోమరూపేణ లేదా అభిషేక రూపేణ, కీర్తన రూపేణ, ఏదో రూపేణ మనము ఆ భగవద్ ధ్యానాన్ని గనక ఆచరించినట్లయితే శరీరము, మనసు, బుద్ధి, అట్లాగే పంచేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా నిలబడి మన యొక్క జీవితం మొత్తము కూడా శాశ్వతమైనటువంటి ఎన్నో శుభ ప్రక్రియల్ని అనుభవింపజేస్తూ జన్మ సార్థకతని ప్రసాదిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ గోచార కాలచక్రము మనకి శరీరం వంటిది. ఎందుకంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది. మనం జన్మించినటువంటి సమయంలో డేటు, టైము, ప్లేసు ఏదైతే ఉంటాయో అవి మాత్రమే మనకి ప్రాణం లాంటిది. ఎందుకంటే ఆ సమయాను మనం పుట్టిన ఆ సమయానుకూలంగా మాత్రమే మనకి ఒక లగ్నము అనేటటువంటి ఒక ప్రాణము ఏర్పడుతుంది సూర్యుడి యొక్క ఉదయం ద్వారా, అస్తమయం ద్వారా. కాబట్టి ఆ లెక్కల ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రాణము అంటే జన్మ లగ్నం అనేటటువంటిది, దాన్ని బట్టే మనకి ఏ ఏ భావాలు ఏ విధంగా ఉంటాయి, అది ఆరోగ్యము, ధనము, విద్య, సహాయ సహకారాలు, ఇట్లా ముఖ్యంగా వివాహము, ఆ సంతానము, కర్మ, ఉద్యోగము, వ్యాపారము, అభీష్ట సిద్ధి, చివరికి మనం పోయేటటువంటి నిద్ర, ఇవన్నీ కూడా ఆ భావాల్ని బట్టి మాత్రమే ఆధారపడి ఉంటాయి. మరి అట్లాగే దశలు అంతర్దశల్ని బట్టి కూడా మన యొక్క జన్మజాతకం రీత్యా మాత్రమే ఇప్పుడు కాలమానంలో ఈ గోచారము అన్వయిస్తూ ఉంటారు. కాబట్టి జన్మ గోచారము అంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మేషరాశి నుంచి ద్వాదశ రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా కొంతవరకు మాత్రమే మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉంటుంది. జన్మజాతకము మాత్రమే పర్ఫెక్ట్ రిజల్ట్స్ని మనకిస్తుంది. అంటే ఎవరికి ఏ విధమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నా, ఈవెంట్స్ జరగకపోయినా, అట్లాగే ఏదైనా అనర్థాలు జరుగుతున్నా, ప్రమాదాలు జరుగుతున్నా, లేదా వివాహాలు ఆలస్యము, సంతానపరంగా సమస్యలు ఏవి జరిగినా అవన్నీ కూడా జన్మలగ్నానికి మాత్రమే లింక్ అయ్యి ఉంటాయి. దశ అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది మాకు జన్మగోచారంలో చెప్పినవన్నీ జరగట్లేదండి అంటారు, కొంతమంది మాకు జరుగుతున్నాయండి అంటారు. కాబట్టి కొంతమంది ఇవన్నీ ట్రాష్ అని తీసేస్తారు. ఏది ట్రాష్ ఉండదండి, ప్రతిదీ కూడా గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలను బట్టే ఆధారపడి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైనా జన్మజాతక రీత్యా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క జన్మజాతక విశేషాలని చక్కగా తెలుసుకోవచ్చు. అట్లాగే ముఖ్యంగా మనకి ఈ యొక్క కాలచక్ర గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ముప్పయో తేదీ వరకు కూడా కార్తీక మాస విశేష శుభాకాంక్షలు. అట్లాగే కార్తీక మాసంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఐదో తారీఖు నవంబర్ ఐదు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కావచ్చు. ఎనిమిదో తారీఖు సంకష్టహర చతుర్థి గణపతి పండగ కావచ్చు. అట్లాగే నవంబర్లో మనకి పద్దెనిమిదో తారీఖు మాస శివరాత్రి, ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య గురువారము. అట్లాగే మార్గశిర మాసం కూడా వస్తుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖున మరి సుబ్రహ్మణ్య షష్ఠి, కుమార షష్ఠి. మనకి సంవత్సరానికి ఒకసారి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి వివాహం కానటువంటి వాళ్ళు, ఆలస్యమైనటువంటి వారు, దంపతుల మధ్య ఏదైనా ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, అట్లాగే జన్మజాతకంలో కుజదోషాలను ఉంటాయి. మన జన్మజాతకంలో లగ్నం నుంచి చంద్రలగ్నం నుంచి కూడా ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో కుజగ్రహం ఉన్న, కుజగ్రహ దృష్టి ఉన్నా కూడా, ఆ కుజశుక్రుల సంబంధము ఉన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఇట్లా కుజదోషాలని మనకి ఎన్నో ఇబ్బందులు, కాలసర్పయోగ దోషంలో కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తారీఖు కాలభైరవాష్టమి. కాబట్టి ఇన్ని రకాల పండుగలు మనకి కార్తీక మాసంలో కనిపిస్తున్నాయి, మార్గశిర మాసంలో. కాబట్టి ఈ యొక్క కాలచక్రంలో ఇప్పుడు నవంబరు పదిహేడు వరకు కూడా సూర్యుడు మరి కాలచక్రంలో అధిష్టాన దేవత, అధినేత అయినటువంటి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆయన నీచస్థితి అయినటువంటి తులారాశిలో ఉండి తర్వాత నవంబర్ పదిహేడు నుంచి కూడా చక్కగా మిత్రరాశి అయినటువంటి కుజరాశిలోకి వెళ్ళి, అంటే వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేసి కుజుడితో కలిసి ఉంటాడు. అదేవిధంగా కుజగ్రహము ఈ అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి కూడా డిసెంబర్ ఐ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఉంటూ ఉంటుంది. అట్లాగే బుధగ్రహము ముఖ్యంగా ఇటు తులారాశిలో ఉండి మళ్ళీ నవంబర్ మాసంలో ఆ వృశ్చిక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తులారాశిలోకి వచ్చి వక్రత్వం పొంది వ్యాపారస్తులకి అట్లాగే చదువుకునే విద్యార్థులకి ఇది చాలా ఆ కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి బుధగ్రహం ఇస్తుంది. గురుగ్రహము మరి ఆల్రెడీ మనకి అక్టోబర్లోనే పద్దెనిమిదో తారీఖున ఆ ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి వచ్చి ఎన్నో విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిస్తున్నారు. ఆయన డిసెంబర్ ఐదో తారీఖు వరకు ఆయన ఇదే రాశిలో ఉంటారు. ముఖ్యంగా శని భగవానుడు మరి ఆ వక్రత్వం చెంది నాలుగైదు నెలలు అవుతోంది. ఆయన మీనరాశిలో ఉండి అదే మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మళ్ళీ రుజుమార్గం డైరెక్ట్ మోషన్లో ప్రభావితం చేస్తాడు. ఎన్నో రాశుల్ని ప్రభావితం చేసి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉండేటట్టుగా కొన్ని రాశులు ఉన్నాయి కదా, ఆ రాశులందరికీ మళ్ళీ ఆ యొక్క ఇబ్బందులు సమస్యలు మళ్ళీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. అట్లాగే రాహుగ్రహము, ఈ రాహుగ్రహము నవంబర్ ఇరవై మూడు తర్వాత కుంభరాశిలో ఉండి సొంత నక్షత్రంలో వచ్చేస్తాడు, శతభిష నక్షత్రంలో. ఇది కొంచెం దోషప్రదం, రాహు బలంగా ఉన్నట్టు లెక్క. శని రాశిలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నటువంటి రాహువుకి తిరుగు ఉండదు. అట్లాగే ఇప్పటి వరకు పూర్వభాద్ర నక్షత్రంలో ఉండటం వలన రాహువు కొంత గురువు యొక్క ఫలితాలను కూడా ఇస్తూ కొంత శుభపరిచినటువంటి పరిస్థితులు కొన్ని రాశులున్నాయి. కేతువు సింహరాశిలో ఉండి మరి ఆ శుక్ర నక్షత్రంలో ఉన్నాడు సింహరాశిలో. కాబట్టి ఈ విధంగా గ్రహాలు ఈ విధంగా నవంబర్ నెలలో ఇమిడి కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బందులు, కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. జన్మజాతక రీత్యా ఈ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి కొన్ని ఈవెంట్స్ ఇచ్చే గ్రహాలు కాలచక్రంలో ఏ గ్రహమైనా గుర్తుపెట్టుకోండి, జన్మజాతకంలో శుభ ఫలితాలను శుభస్థానాల్లో ఉండి ఇప్పుడు గోచారంలో శత్రుక్షేత్రాలలో ఉంటే వాటి యొక్క ఎఫెక్షన్ అనేటటువంటిది అంత శుభాలను ఇవ్వదు. అట్లాగే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలో కొన్ని గ్రహాలు ఆ నీచక్షేత్రాలు పాపక్షేత్రాలలో ఉండి ఇప్పుడు ప్రెజెంట్ గోచారంలో మిత్రక్షేత్రాలు కావచ్చు, తన యొక్క సొంత ఇంట్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో ఉంటే చాలా వరకు శుభ ఫలితాలను ఇవ్వడానికి ఈ గోచార చక్రము చాలా ఉపయోగపడుతుంది. అవి తెలుసుకోవడానికే మరి గోచార చక్రం రీత్యా ఎంతో మంది గురువులు చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని, లోక విజ్ఞానాన్ని, అంతరిక్ష విజ్ఞానాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి మరి మేషాది మీనరాశి పర్యంతం ఈ నవంబర్ మొదటి నుంచి ముప్పై వరకు ఏ విధంగా ఏ ఏ రాశుల వారికి మరి ఉద్యో విద్య, ఉద్యోగము, ఆరోగ్యము ఇట్లా ఎన్నో రకాల మీద వాటి యొక్క ఎఫెక్షన్ పడుతుంది. అవన్నీ కూడా వీక్షిద్దాము. ముఖ్యంగా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఎప్పుడూ ఏదో ఒక పూజలు, జపాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క విశ్లేషణని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ నెలలో పద్నాలుగో తారీఖు పదమూడు పద్నాలుగో తేదీన కాశీక్షేత్రంలో ఎవరైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, మానసిక రుగ్మతలు, ముఖ్యంగా మోకాల నొప్పులు కావచ్చు, శరీరంలో ఆ ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి. అవి ఆ చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులుగా ఉంటాయి మానసికి. కాబట్టి ఎవరైతే అనారోగ్యరీత్యా బాధపడుతూ ఉంటారో, ఎవరైతే మానసికంగా డిప్రెషన్ లెవెల్లో ఉంటారో, అనుకున్న పనులన్నీ ఆలస్యంగా జరుగుతూ ఉంటాయో వాళ్ళందరికీ శనిగ్రహ దోష కర్మదోష పరిహారార్థమై కాశీక్షేత్రంలో ఈ నవంబర్ నెలలో పన్నెండవ తారీఖు నుంచి పదహారవ తారీఖు మధ్యలో పదమూడు పద్నాలుగు తారీఖుల్లో పరమేశ్వరుడికి గంగానది ఒడ్డున కూర్చొని చక్కగా బ్రాహ్మణ వేదమూర్తుల యొక్క బ్రాహ్మణుల యొక్క సమక్షంలో గంగాజలంతో మృత్తికాలింగంతో మృత్తికాలింగార్చన, శతలింగార్చన అంటే నూట ఎనిమిది లింగాలు చక్కగా మృత్తిక పుట్టమన్నుతో తయారు చేసి మహన్యాసపూర్వకంగా ఎవరైతే గోత్రనామాలు అందజేస్తారో పీఠానికి ఫోన్ చేసి వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి, వారికి ఉన్న రుగ్మతలు పోవటానికి, అనారోగ్య దోషాలు పోవటానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం పెట్టబడింది. కాబట్టి ముఖ్యంగా పితృదోషాలు, మాతృదోషాలు, సర్పదోషాలు, కుజదోషాలు అనేవి చాలా ఉంటాయి. ఇవన్నీ పోవటానికి ఇది ఒక చిన్న అవకాశంగా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క కాశీ కాశీక్షేత్ర కాశీక్షేత్రంలో చేసేటటువంటి ఈ యొక్క పూజలో రుద్రాక్షలకి కూడా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు వారికి ఇవ్వబడుతుంది. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరో తేదీన మార్గశిర మాసంలో వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి రోజున పీఠంలో విశేషంగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఐదు రోజులు ఆరు రోజులు ఆ స్వామివారి సర్పసూక్త పారాయణ, అంటే కుజదోషాలు సర్పదోషాలు ఉన్నటువంటి వారికి ఈ ఈ యొక్క ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి రాహుకేతు దోష నివారణార్థమై సర్పసూక్త జపము, అట్లాగే ఇరవై ఆరవ తేదీన పీఠంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కళ్యాణం ముఖ్యంగా మగవాళ్ళకి లేదా స్త్రీలకి కళ్యాణం కానటువంటి వాళ్ళకి, లేకపోతే కళ్యాణమై భార్యాభర్తలు విడిపోయినటువంటి వారికి అన్యోన్యత కొరకు కళ్యాణం శీఘ్రంగా అవడానికి, జన్మజాతకంలో ఎవరికైనా కుజ దోషాలు, రాహుకేతు దోషాలు ఉంటే వారికి మాత్రమే ముఖ్యంగా ఈ కోర్టు కేసులు ఈ కోర్టు కేసుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు ఉంటారు, ఎన్నో రకాల సమస్యలు. కాబట్టి ఆ యొక్క సమస్యలు ముఖ్యంగా వివాహము, సంతానము, అట్లాగే విద్యలో ఆటంకాలు, వీటికి సంబంధించి కుజరాహుకేతు దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. కాబట్టి కళ్యాణం కోరుకునేటటువంటి వాళ్ళు చక్కగా కళ్యాణ ఆ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చు. హైదరాబాద్లోనే కాబట్టి వచ్చేవాళ్ళు చక్కగా రావచ్చు. అట్లాగే అదే రోజున కళ్యాణం అయిన తర్వాత హోమం ఉంటుంది, సుబ్రహ్మణ్య పాశుపత రుద్ర హోమము. దీంట్లో అన్ని రకాల హోమాలు వస్తాయి కాబట్టి చక్కగా ఆ హోమం వలన కూడా మీకు చాలా ఈ రెండు కార్యక్రమాలు కూడా పీఠంలో విశేషంగా జరుపబడేటటువంటివి ఈ నవంబర్ నెలలో. కాబట్టి ఎవరైనా సరే పాల్గొనదలిచే వాళ్ళు ప్రత్యక్షంగా అయినా రావచ్చు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ గోత్రనామాదులు ఇచ్చి దానికి తగినటువంటి ఆ దక్షిణని అందజేయగలిగితే గనక మీకు చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు చేసి వాటి యొక్క ఫలితాన్ని ఇవ్వగలిగేటట్టుగా ఈ యొక్క పీఠము నిర్వహించబడుతోంది. కాబట్టి ఇప్పుడు మనం మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలని గురించి చక్కగా విపులీకరించి సూక్ష్మీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం గం గణపతయే నమః. kanya rashi. kanya rashi వారికి ఈ నవంబర్ మాసంలో చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరికి ఈ నవంబర్ మొత్తంలో కూడా మాసం మొత్తము ధనాన్ని, భార్యా సుఖాన్ని, కలత్ర సౌఖ్యాలని, అంటే వివాహపరంగా వివాహపరంగా ప్రయత్నాలని, ధనయోగాలని, వాహన యోగాలని, స్త్రీలతో పరిచయాలని, వీరు మాట్లాడే ప్రతి మాట సక్సెస్ అవ్వటానికి వీళ్ళు ఏది మాట్లాడితే దానికి ధనం రావాల్సిందే. తండ్రి యొక్క ఆర్థిక సహాయ సహకారాలు కావచ్చు, భార్యతో లేకపోతే భర్త వలన సహాయ సహకారాలు, కుటుంబంలో విందులు, వినోదాలు, ఆనందాలు, మంచి సలహాలు, మీ కుటుంబంలో మంచి విందు వినోదాలతో కూడినటువంటి భోజన సౌకర్యము, ఇవన్నీ కూడా శుక్రగ్రహం నిండుగా ఇస్తోంది. లాభంలో ఉన్నటువంటి గురుడైతే కనుక విద్యార్థులకి ఉన్నతమైనటువంటి రాజవిద్యల్ని ప్రసాదిస్తున్నాడు. వ్యాపారంలో అయితే అనుకోకుండా విపరీతమైనటువంటి మంచి లాభస్థితి కలుగుతోంది, లాభాలు కలుగుతున్నాయి, వాళ్ళ యొక్క మైండ్ ఎక్స్పాండ్ అవుతుంది. కాబట్టి ఆ వివాహపరంగా అయితే అభీష్ట సిద్ధి కలుగుతుంది. అంటే తల్లి తరపు ఎవరైనా దూరభారంలో ఉంటే వాళ్ళ వలన కూడా వీళ్ళకి వివాహం కలిగే అవకాశం ఉంటుంది. అంటే వివాహానికి ఎవరైతే ప్రోద్బలం చూస్తున్నారో, సంబంధాలు చూస్తున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా అభీష్టంగా ఈ నెల రోజుల్లో అవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వాహన యోగము, గృహయోగము, వ్యాపారంలో ఆ ఏదైనా సరే అనుకున్న సంకల్పము విజయవంతం కావటానికి చాలా గురుడు చక్కగా వీరికి అనుకూలిస్తున్నాడు. అయితే మూడులో ఉన్నటువంటి కుజుడు ఈ నవంబర్ నెలలో మంచి పరాక్రమము, ఏదనుకుంటే అది జరగటానికి, ఆకస్మికంగా ఏదో అనుకుంటారు, ఇలా చేయాలి అలా చేయాలని, అవతల వాళ్ళు ఎంత అవమానం చేసినా సరే పట్టించుకునే పనేలే, వీళ్ళు ఏదనుకుంటే అది చేసేయటమే, అంతటి అగ్రెసివ్నెస్తో ముందుకెళ్తూ ఉంటారు. మంచి పట్టుదలతో యాటిట్యూడ్తో పనిచేస్తుంటారు. వీరు ఏం చేస్తున్నారో అవతల వాళ్ళకి చెప్పకుండా డెప్త్గా వెళ్తూ ఆ యొక్క కార్యక్రమంలో చక్కగా మంచి సిస్టమ్ని ఆపరేట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వ్యవసాయదారులకు కావచ్చు, లేకపోతే ఎవరైతే అగ్నికి సంబంధించిన పనులు చేస్తూ ఉంటారో, బొగ్గు కర్మాగారాల్లో పనిచేస్తూ ఉంటారో, ఆ అగ్ని అగ్నికి సంబంధించిన మందుగుండు సామాగ్రి కావచ్చు, లేకపోతే బ్లేడ్స్, నైఫ్స్, అంటే కత్తులు, కటార్లు, వీటికి సంబంధించినటువంటి శస్త్ర పరికరాలకు సంబంధించిన వాటిల్లో కూడా వ్యాపారం వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ద్వితీయంలో రవి పదిహేడు వరకు కూడా ఆర్థికంగా ఫ్లక్చుయేషన్స్ చేస్తూ ఉంటాడు. నేత్ర సంబంధిత దోషాలను ఇస్తూ ఉంటాడు. తండ్రి పరంగా కూడా ఆర్థికంగా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన ఆ దోష పరిహారార్థమై ఆదిత్య హృదయాన్ని చదువుకుంటూ ఉండండి. ఓం నమో నారాయణ చదవండి, లేకపోతే లక్ష్మీనారాయణల యొక్క స్తోత్రాన్ని చదవండి పదిహేడు రోజులు కూడా నవంబర్లో. అట్లాగే తర్వాత రవి కుజులు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు మీరు ఏదైతే అనుకుంటారో దానికి, అట్లాగే కొత్త ప్రదేశాలకి దూరాభారాలకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. ప్రయాణాలు చేస్తారు. అయితే ప్రయాణాల్లో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఎదురే అవకాశాలు, అవమానాలు, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కొంత అవమానాలు ఎదురే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి కుజులు కొంత మీరు అనుకున్న మేధస్సుతో ముందుకు వెళ్ళలేరు. సంతానపరంగా కూడా కొంత అనుకుంటారు కానీ కొంత అది జరగడానికి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా ఎక్కడో అక్కడ ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే మీకు ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఈ నెలాఖరు నుంచి మళ్ళీ కంటక వేధాశని, శని అష్ట సప్తమంలో ఉండి మిమ్మల్ని చూడటం ద్వారా కొంత ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. సప్తమంలో శని అంత మంచివాడు కాదు. అట్లాగే ఆరోగ్యరీత్యా కొంచెం డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ నెలాఖరు తర్వాత. ఆరులో ఉన్నటువంటి రాహువు చక్కగా మీరు అనుకున్న కార్య విజయాలు, రాసే వ్రాత పరీక్షల్లో మంచి ముందంజ వేస్తారు. ఏదైనా అనారోగ్య బాధలు ఉంటే నివృత్తి జరిగే అవకాశం ఉంటుంది. బుధుడు ఫ్లక్చువేట్ అయినప్పటికీ కూడా రెండు మూడు స్థానాల్లో ఉండటం ద్వారా ఒకప్పుడు మనసులో సంకల్పం అనుకుంటారు ఈ వ్యాపారం చేయాలని, ఆ వ్యాపారంలో కొందకు లాభం చూస్తారు. రవి బుధులు కలిసి ఉంటారు కాబట్టి ఒకందుకు వ్యాపారంలో ఆ విదేశాలకు సంబంధించిన వ్యాపార వృద్ధి, లేకపోతే ఆ బ్యాంకింగ్కి సంబంధించినటువంటి వ్యాపార వృద్ధి, లేకపోతే గవర్నమెంట్తో ఏదైనా మధ్యవర్తిత్వం చేసే వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క బుధుడు మూడో స్థానంలోకి వెళ్ళినప్పుడే కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టుగా లక్ష్మీనారాయణ యొక్క స్తోత్రం మీకు మంచి యోగాన్ని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం అండి. మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ అంటే ఇంటర్నేషనల్ కమ్యూనికేషన్ కావచ్చు, దూరాభారాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మనకి దగ్గర దగ్గరలో ఉండి ఎప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం. ఆ సెల్ ఫోన్లో ఎక్కువగా యాక్టివేట్ చేసేది మనము వాట్సప్. అంటే కమ్యూనికేషన్లో ముఖ్యమైనటువంటి భాగం ఏదయ్యా అంటే సెల్ ఫోన్లో వాట్సప్. తెల్లారు లేస్తే వాట్సప్ ఆన్ చేస్తే మన బంధువుల ద్వారా కావచ్చు, ఆయన ద్వారా కావచ్చు, తల్లి, తండ్రి, కొడుకు ఎవరైనా సరే ఆ వాట్సప్ అనేటటువంటి ఆ వాట్స్ యాప్ని ఎక్కువగా యూజ్ చేస్తూ చాలా తన్మయత్వాన్ని, ఆనందాల్ని, ఎక్కడెక్కడ విషయాలని మనం చేరవేసుకుంటూ వాట్సప్ అనే ద్వారా చక్కగా వీడియో కాల్లో మాట్లాడతాం, మామూలుగా వాయిస్ కాల్ మాట్లాడతాం, మెసేజ్లు పంపిస్తూ తీసుకుంటూ ఉంటాం. మరి ఇటువంటి వాట్సాప్ని మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఇది అమెరికా యాప్ అని చెప్పి విన్నాను. మరి అమెరికాలో ఉన్న ఫ్లక్చుయేషన్స్ వలన మరి దేని వలన తెలియదు, వాట్సప్ అనేటటువంటిది మనకి పెద్ద అగాధమైనటువంటి విషయం అయిపోయింది. వాట్సప్లో మెసేజ్లు నెలకి ఇన్ని మాత్రమే పరిమితం చేస్తూ ఒక వ్యక్తికి ఒక మెసేజ్ చేస్తే అది పోతోంది. ఒక రెండు వందల యాభై మందికి మెసేజ్ చేయాలంటే ఒక్కసారే జరుగుతోంది. కాబట్టి మనకున్న కమ్యూనికేషన్ దెబ్బతింటోంది. కాబట్టి మన ఇండియాలో ఆ జోహో అనేటటువంటి ఒక తమిళ్ యాప్, తమిళియన్ ఒక ఆయన మరి అరట్టాయ్ అనేటటువంటి వాట్సప్కి ప్రత్యామ్నాయంగా ఈ మెసేజెస్ కానీ ఏదైనా సరే మనకున్న టాలెంట్తో ఆయన ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని మనం అరట్టాయ్ అనేటటువంటి ఈ వాట్సప్ బదులు మనం ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటే మన కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినకుండా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, మ్యాట్రిమోనీస్ కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, లేకపోతే మీకు శుభ పరిణామాలు, శుభ విషయాలు తెలియాలన్నా, ప్రపంచంలో జ్ఞానం, లోక జ్ఞానం తెలియాలన్నా వాట్సప్ మీదే ఆధారపడి ఉన్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మనకి వ్యక్తులతో సంబంధం లేదు, మనకి ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ పడిపోకూడదు. సత్సంబంధాలు అనేవి ఆల్రెడీ కుటుంబాల్లో దూరం అయిపోయినాయి. ఏదో వాట్సప్లో ఉన్న మనం ఆ సత్సంబంధాలని మనం చక్కగా అనుభవిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అరట్టాయ్ అనేటటువంటి ఇండియన్ యాప్ని అందరూ చక్కగా పెట్టుకోండి. ఎందుకంటే నేను మీకు విషయం చేయాలవేయాలన్నా మీరు ఆ అరట్టాయ్ యాప్లో ఉండాలి. కాబట్టి చక్కగా ఈ యొక్క యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోండి. వా చక్కగా ప్లే స్టోర్కి వెళ్ళి అందరం కూడా ఈ యొక్క యాప్ ద్వారా మళ్ళీ మన యొక్క కమ్యూనికేషన్ పునరుద్ధరణం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఏదో నాకు తోచినటువంటి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని, నేను అనుభవిస్తున్నటువంటి వాట్సప్ని కొంత ఇబ్బందిగా మారింది కాబట్టి మీరందరూ అరట్టాయిని యూజ్ చేయండి. భవిష్యత్తులో మనందరం కూడా ఆ యొక్క యాప్ ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటూ శుభాలని చర్చించుకుందాం. ఓం శుభమస్తు.